కుప్పం హాకింగ్స్ స్కూల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన పాఠశాల కరెస్పాండెంట్ హఫీజ్, ఆర్జేడీ డీఈఓ ఇచ్చిన ఆర్డర్లను హైకోర్టు డిస్మిస్ చేసింది అన్న కరెస్పాండెంట్ అధికారాన్ని దుర్వినియోగం చేశారని హైకోర్టు పేర్కొంది అని చెప్పినారు. హాకింగ్స్ పాఠశాల 8, 9, 10 తరగతులు అనుమతులను ఎందుకు రద్దు చేశారని డీఈఓ 6 వారాల వివరణ ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అధికారులు చేసింది తప్పు అని నిరూపించడానికి హైకోర్టుకి వెళ్లాం. ఈ విషయం ఉద్దేశపూర్వకంగా చేశారని హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్లో ఉంది. మరోసారి ఇలా పాఠశాలపై కక్ష సాధింపులు చేయకండి. నేను వైసీపీలో ఉన్నాను అనే కక్షతో కావాలనే హాకింగ్స్ పాఠశాలపై ఇలాంటి కుట్రలకు పాల్పడ్డారు అని హఫీజ్ మీడియాకు తెలిపారు.
లాస్ట్ శుక్రవారం వారం ముందు ఇదే రోజు ఇదే సమయానికి ఒక బాంబు లాంటి వార్త విన్నాం. అదేంటంటే హాకింగ్ స్కూల్ గుర్తింపు రద్దు అని. కానీ వాస్తవానికి హాకింగ్ స్కూల్ గుర్తింపు 8, 9, 10 స్టేట్ బోర్డు మాత్రం విత్డ్రా చేసుకునింది, కానీ సిబిఎస్ఈ గుర్తింపు ఉంది. ఆ విధంగా చెప్పకుండా డైరెక్ట్గా గుర్తింపు రద్దు విత్డ్రా చేసుకున్నాము అనేసరికి పేరెంట్స్ చాలామంది భయపడ్డారు. కానీ సత్యమేవ జయతే అంటే ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది అని చెప్పడానికి వారం కాకముందే హైకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్స్ ఇదొక మంచి ఎగ్జాంపుల్. నిన్న హైకోర్టులో దాఖలు చేస్తే హాకింగ్ స్కూల్ DO madam గారు ఇచ్చింది ఆర్డర్స్ని, ప్లస్ ఆర్జేడి గారు ఇచ్చిన ఆర్డర్స్ని అన్నిటినీ సస్పెండ్ చేశారు. ఏమని చెప్పి రాశారంటే, opinion clearly in violation of principles of natural justice, అంటే దుర్వినియోగం చేశారు అధికారాన్ని. మాకు కేవలం మేము 10 డేస్ టైం అడిగాం రిప్లై ఇవ్వడానికి. అది ఏమైతే ఎవరైతే లెటర్లు పెట్టారో.